హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఆకుకూర వేపుడు అనమాట. పొనుగంటాకు అండ్ పాలకూర చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. మనం కవర్లో ప్యాక్ చేసి పెట్టుకుంటే అలా ఫ్రెష్గా ఉంటుందండి, 1 వీక్ అయినా సరే పాడవకుండా. ఇప్పుడు ఇవి రెండు ఆకుకూరలు కలిపి నేను ఫ్రై చేస్తున్నాను చూడండి. ఇలా తరుక్కోవాలండి సన్నగా, ఒక 2 టైమ్స్ కడుక్కున్న తర్వాత దానికి కావాల్సిన ఐటమ్స్ ఒక ఆనియన్, ఎండుమిర్చి, పోపు ఐటమ్స్ అంతేనండి. మనం కారం కొంచెం వేసుకుంటే సరిపోతుంది దీనికి, ఆకుకూరకి ఎక్కువ కారం పట్టదు. ఓకేనండి. ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలండి. కళాయి వేడెక్కిన తర్వాత ముందుగా స్టవ్ వెలిగించుకోవాలండి. ఓకేనా. కళాయి వేడెక్కిన తర్వాత ఆయిల్ ఒక గరిటె చాలండి. గరిటె అంటే ఫుల్ కాదు, ఆఫ్. తర్వాత వెల్లుల్లి మంచిదండి. వెల్లుల్లి అసలు ఎంత తింటే అంత పచ్చిగా కూడా తినచ్చండి. ఓకేనా. తర్వాత పోపు ఐటమ్స్ పెట్టుకోవాలి. ఎండుమిర్చి అంతే. అవి వేగిన తర్వాత ఒక ఆనియన్, అది కూడా వేగాలండి. కొంచెం సాల్ట్ వేసుకోండి, బ్రౌన్ కలర్లో వచ్చేదాకా వేగనివ్వండి. అది వేగిన తర్వాత ఈ రెండు ఆకుకూరలు కడిగి పెట్టుకుంటాం కదండి పక్కన, అవి కూడా వేసుకోవాలండి. చూడండి ఇలా బ్రౌన్ కలర్లోకి రావాలి. ఉల్లిపాయ ఏగితే మనకి టేస్ట్ బాగా వస్తుందండి కర్రీది. ఏ కూర అయినా సరే ఉల్లిపాయ ఏగాలి, ఉల్లిపాయ ఏగితే బాగా ఉంటుంది. అండ్ పసుపు వేసిన తర్వాత కూడా దానికి పట్టాలన్నమాట. ఇదిగోండి వాటర్ అంతా బయటికి పోయిన తర్వాత నేను పసుపు యాడ్ చేసుకున్నాను అండి. పసుపు పచ్చి స్మెల్ వస్తుందండి. అది కొంచెం వేగిన తర్వాతే మనం కారం అవి యాడ్ చేయాలి. ఒక స్పూన్ సాల్ట్ వేసానండి. అవి రెండు వేగిన తర్వాత నేను కారం యాడ్ చేశానండి. కొంచెమే వేసుకోవాలండి, ఒక హాఫ్ స్పూన్ సరిపోతుంది ఆకుకూరకి, ఎక్కువ పట్టదు. అది కూడా బాగా దగ్గరికి అవ్వాలండి. ఒక 10-15 మినిట్స్ అలా ఉంచేసేయండి సిమ్లో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఆకుకూర చాలా మంచిది. ఓకేనా.